మీ పిల్లలను ప్రైవేట్ బళ్ళకు పంపకుండా మా సర్కార్ బడికే తోలుర్రి. ఈడ మీకు బొయ్యిలు, బడి బట్టలు, నాష్టా, మధ్యాహ్నం బువ్వ పెడుతున్నాం, బగ్గ చదువుకున్న సార్లు ఉంటారు, ఇగో గిట్ల బొచ్చెడు సవలతులు చేస్తున్నాం అని నాయకులు, అధికారులు మైకుల ముంగట కుత్కెలు ఓంగ మొత్తుకుంటారు. సరే అని తోలిస్తే ఇగో పిల్లల పరిస్థితి గీ ఆగానికి వస్తుంది.
సార్ సార్ రండి సార్, పంతులు రాక పాఠాలు జరగక.
సార్ సార్ రండి సార్, మేమేమో ఎక్కువ సార్లేమో తక్కువ అని రోడ్డు మీద కూసోని లొల్లి చేస్తుర్రు చూడుర్రి. పొలగాళ్ల ఆరాటం చదువు చెప్పే సార్ల కోసం. గద్వాల జిల్లా ఉండవెల్లి మండలం బొంకూరు సర్కార్ పెద్దబళ్ళే 270 మంది పొలగాళ్లుంటే అందరికీ కలిపి నలుగురే సార్లున్నారట. అండ్ల లెక్కలు, సామాన్య ఇంకా సాంఘిక పాఠాలు చెప్పే సార్లు గీ నడమనే తబాదాలై పోయిర్రట. మరి పోయినోళ్ల జాగల అధికారులు కొత్త సార్లను పంపాలి కదా, పంపలే. దీంతోని పిల్లల చదువులు ఆగమైతున్నాయి. అందుకే కర్నూలుకెంచి రాయచూరు పోయే తొవ్వెక్కి గీ తీర్లలో చేస్తుర్రు. ఇంకో 3-4 నెలలు పోతే ఈ ఏడాది ఒడిసిపోద్ది. అయినా కూడా సార్లు లేరు. ఇక మా చదువులు ఎట్లా ముంగట పడతాయి? ఓ దిక్కు అధికారులంతా సర్కార్ బళ్ళకు రమ్మంటుర్రు, వస్తేనేమో చదువు చెప్పే సార్లు దిక్కుండరు. గిట్లయితే ఎట్లొస్తారు సార్ అని 270 మంది పొలగాళ్ళు రోడ్డు మీద కూసుంటే ఎక్కడి బళ్ళు అక్కడనే అయిపోయినాయి.
ఇక్కడ చదువు బాగా ఉంటుంది కానీ టీచర్స్ లేనందువలన మేము ఎంతో లాస్ అవుతున్నాము. ఇప్పటికే 3 నెలలు గడిచిపోయాయి. మాకు పబ్లిక్ ఎగ్జామ్ ఉంటుంది కావున ఒక్క చాప్టర్ కూడా జరగలేదు. సోషల్, మ్యాథ్స్ అండ్ బయాలజీ ఇవి ఏవి జరగలేదు కాబట్టి మాకు చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి మాకు టీచర్స్ ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాము.
గదన్నట్లు రేపు పరీక్షలు వస్తే ఏం రాయాలే, ఎట్లా పాస్ కావాలే? చదువుల అధికారులు సరిగ్గా పట్టించుకోక నడమ మేమాగమైతున్నాం. జర ఇప్పటికన్నా కలెక్టర్ సారు ఇంకా జిల్లా చదువుల పెద్ద అధికారులు మా తిప్పలు పట్టించుకొని మేం డిమాండ్ చేస్తున్న సార్లను వెంటనే పంపుర్రి. ఈడ ఒక్కూరు కాదు 3-4 ఊర్ల పొలగాళ్ళు చదువుకుంటున్నాం. జర మీ లాపర్వా జయంగా మమ్మల్ని ఆగం జయకుర్రి సార్లు అని ఒక తీరుగా అడగబట్టిర్రు పిల్లలు. మరి గీ ముచ్చట చూసన్నా సార్లను దబ్బినా పంపుతారో లేదో చూడాలేగా.